Don't judge the book by its cover అని ఈ మొక్కను చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే క్రిస్మస్ పండుగ సమయంలో అలంకరణ కోసం వాడే ఒక మొక్క క్యాన్సర్ను ఖతం చేయడంలో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదే యూరోపియన్ మిస్టిల్టో. ఇది ఓక్, యాపిల్, పైన్ వంటి చెట్లపై పరాన్నజీవిగా పెరిగే మొక్క. దీని ఆకులు, కాండం నుండి తీసిన సారంలో లెక్టిన్స్, విస్కోటాక్సిన్స్ అనే రసాయనాలు ఉంటాయి. వీటిలో విస్కోటాక్సిన్స్ అనే చిన్న ప్రోటీన్లు నేరుగా క్యాన్సర్ కణాల యొక్క కణత్వచాన్ని దెబ్బతీసి క్యాన్సర్ కణాలు చనిపోయేలా చేస్తాయి. దీనిని నెక్రోసిస్ అంటారు. ఇక లెక్టిన్స్ మన రోగనిరోధక వ్యవస్థలో ఉండే natural killer cells, T helper సెల్స్ని మేల్కొల్పి అవి క్యాన్సర్ కణాలపై దాడి చేసేలా ప్రోత్సహిస్తుంది. ఇలా మిస్టిల్టో ఒకవైపు నేరుగా క్యాన్సర్ కణాలను చంపుతూనే మరోవైపు ఇమ్యూనిటీని పెంచి శరీరం తనంతట తానుగా క్యాన్సర్తో పోరాడేలా చేస్తుంది. mistletoe థెరపీ యొక్క ముఖ్య ఉద్దేశం కేవలం కణితులను తగ్గించడమే కాదు, రోగి యొక్క జీవన నాణ్యతను మెరుగుపరచడం. ముఖ్యంగా ఇది కీమోథెరపీ, రేడియేషన్ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించి మానసిక స్థైర్యాన్ని, శారీరక బలాన్ని అందిస్తుందని అనేక అధ్యయనాలు నిరూపించాయి. అయితే మిస్టిల్టో చికిత్సను తప్పనిసరిగా శిక్షణ పొందిన వైద్యుల పర్యవేక్షణలోనే సరైన మోతాదులో ఇంజెక్షన్ల రూపంలో తీసుకోవాలి.